హాయ్ అండి, మరొక సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చేసింది Amantha's world. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ కాకరకాయ ఒరుగులు. కాకరకాయ ఒరుగులు ఎలా చేయాలో నేను మీకు అంతా వివరంగా చూపిస్తాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలామందికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీ ఇలా చేస్తే కనుక వాళ్ళు జన్మలో వదిలిపెట్టరు. మనకి ఈ మధ్యకాలంలో చూస్తే డయాబెటీస్తో బాధపడే వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూనే ఉంది. అలాంటి వాళ్ళు తప్పకుండా ఖచ్చితంగా తినవలసిన వెజిటేబుల్ ఏంటంటే కాకరకాయ. అలాంటి వాళ్ళ కోసమే నేను ఈ రెసిపీ చూపిస్తున్నాను. ముందుగా మనం కాకరకాయని శుభ్రంగా కడిగి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే చక్కగా క్రిస్పీగా వస్తాయన్నమాట. అలా కట్ చేసి అందులో కొంచెం సాల్ట్ వేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. సాల్ట్ పసుపు వేసి పక్కన పెట్టుకున్న తర్వాత దాన్ని అప్పుడు బాగా పిసికి ఆ పిండినట్లయితే వాటర్ పోతుంది, అందులో ఉన్న చేదు వచ్చేస్తుంది. చేదు అది తీసేయడం మంచిది కాదు, కానీ అస్సలు అలవాటు లేని వాళ్ళ కోసం కాబట్టి ఇది. వాళ్ళు ముందుగానే చేదుంటే తినరు, అలవాటు చేసుకోలేరు. కాబట్టి అలాంటి వాళ్ళు ముందు చేదు తీసేసి, అంటే పూర్తిగా పోదు, కొంచెం పోతుంది. ఆ చేదు తీసేసి తర్వాత పొడి పొడిగా ఆ ముక్కలు అవుతాయి. అందులో కొంచెం సాల్ట్, కొంచెం షుగరు, షుగరు లేదా బెల్లం కూడా, బెల్లం తరిమి తురుముకొని కొంచెం జస్ట్ కొంచెం అంతే అవి వేసుకోవాలి. అందులో కారం, ఈ జీ జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం ఇన్స్టెంట్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇలా వేసుకొని కొంచెం పెప్పర్ పొడి ఇవి వేసుకొని మంచిగా కలిపేయాలి. కలిపేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మ చెక్క తీసుకొని ఆ నిమ్మ చెక్కతో రసం పిండుకోవాలన్నమాట. ఈ నిమ్మరసం పిండడం వల్ల కూడా మనకి చేదు అనేది చాలా వరకు తగ్గుతుంది. అందువల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. చక్కగా పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా ఉంటాయన్నమాట. ఇలా వేసుకొని బాగా కలిపిన తర్వాత పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం మీడియంలో వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా మరిగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు అందులో వేసేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత అవి బాగా ఫ్రై అయిన తర్వాత అవి తీసేసుకోవడమేనండి. నిజంగా ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా చెయ్యండి, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా మనము అల్లం సారీ అల్లం కాదు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మనకి చూడండి కరకరలాడే కరేలా ఒరుగులు రెడీ అయిపోయాయి. దీన్ని పప్పుచారుతో కానీ చారుతో కానీ నంచుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఇది నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్.